కొద్ది నెలల క్రితం హైదరాబాద్ నుంచి మా బంధువులు రావటం జరిగింది. నా ఒక్క ఆటోలోనే వాళ్ళు మొత్తం పట్టని కారణంగా వేరే ఆటోని మాట్లాడాను. కేవలం 100 రూపాయలు ఇస్తే సరిపోయేటువంటి దూరానికి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఆటో డ్రైవర్ 200 రూపాయలకి రావటం జరిగింది. అక్కడ ఎంతో మంది ఆటో డ్రైవర్లను అడిగి చూశాను, 200కి తక్కువ ఎవరూ రాలేదు. అందరూ ఒకే మాట మీద ఉన్నారనుకుంటాను. యాక్చువల్ గా ఆ దూరానికి 100 రూపాయలే చాలా ఎక్కువ, 150 అంటే టాప్. కానీ 200 రూపాయలు డిమాండ్ చేసి తీసుకున్నారు ఒక ఆటో డ్రైవర్ అయినటువంటి నా దగ్గరే. ఇట్లా మీరు కూడా చాలా సార్లు ఎదుర్కొని ఉంటారు. దూరంతో సంబంధం లేకుండా కొంతమంది ఆటో డ్రైవర్లు నోటికి అడ్డు అదుపు లేకుండా ఎంత పడితే అంత ఇష్టం వచ్చినట్లు రేట్లు అడగటం మూలంగానే ఈ రోజు ఆటో డ్రైవర్ పరిస్థితి హీనాతిహీనంగా మారిపోయింది. ఈ రోజు బైక్ ద్వారా ప్రజలు ప్రయాణిస్తున్నారు. కారణం 50 రూపాయలు ఆటోకు పెట్టే బదులు 20 రూపాయలు బైక్ బుక్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఇలా అవటానికి కారణం ఎవరు? మనలో కొంతమంది నోటికి ఇష్టం వచ్చినట్లు రేట్లు అడగటం కాదా? దూరంతో సంబంధం లేకుండా వందలు వందలు డిమాండ్ చేయటం కాదా? రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ కి కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉంటుందేమో సుమారు, దానికి 200 రూపాయలు డిమాండ్ చేశాడు ఒక ఆటో డ్రైవర్. ఇలాంటి వాళ్ళ మూలంగా కాదా మంచి వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది? ఈ రోజు ఆటో డ్రైవర్ పరిస్థితి ఇలా అయిపోయిందంటే కారణం మనలో కొంతమంది అడ్డు అదుపు లేకుండా ఎక్కువ రేట్లు అడగటమే. నాకు తెలుసు ఆటో డ్రైవర్ కి ఫైనాన్స్లు ఎక్కువ కట్టుకోవాల్సినవి ఉంటాయి. ఆటో డౌన్ పేమెంట్ మీద తీసుకొని వస్తాం, నెల నెల ఆటోకి ఫైనాన్స్ కట్టాలి, రిపేర్లు వస్తూ ఉంటాయి, స్పేర్ పార్ట్లు తీసుకోవాలి, మెకానిక్లు వేలు వేలు అడుగుతారు. ఇదంతా తెలిసిందే. మనం వెళ్తున్నటువంటి దూరం ఎంత, వచ్చేటప్పుడు మళ్ళీ పికప్ ఉంటుందా లేదా, రిటర్న్ ఏదైనా ఆర్డర్ పడుతుందా లేదా, సర్వీస్ ఏమైనా ఉంటుందా లేదా, ఇవన్నీ ఆలోచించుకొని మన దగ్గరికి వచ్చినటువంటి ప్యాసింజర్ ని మనం రేట్ అడగాల్సి వస్తుంది. ఏదో ప్యాసింజర్ వచ్చాడు కదా 150 అడిగేద్దాం, 200 అడిగేద్దాం అని చెప్పి దూరంతో సంబంధం లేకుండా అడగటం మూలంగా ఆటో డ్రైవర్లకి చెడ్డ పేరు వస్తుంది. నోటికి అడ్డు అదుపు లేకుండా వీళ్ళు రేట్లు అడుగుతూ ఉంటారని చెప్పి కొంతమంది చేసేటువంటి తప్పు మూలంగా మనందరం కూడా తిట్లు తినాల్సి వస్తుంది. ఈ రోజు రేట్లు అడిగే పరిస్థితే లేదు. కారణం ఓలా, ఊబర్, ర్యాపిడో వాళ్ళే రేట్లు డిసైడ్ చేస్తున్నారు. ఈ రోజు ఇలాంటి పరిస్థితి రావటానికి కారణం ఎవరు? బాడిగల్లేవు బాడిగల్లేవు అని చెప్పి చాలా మంది బాధపడుతూ ఆటోలు అమ్మేసుకుంటూ వేరే వేరే పనులు చేసుకోవటానికి కారణం ఎవరు? కొంతమంది ఈ ఆటో ఫీల్డ్ ని నాశనం చేసేశారు. ఇష్టం వచ్చినట్లు ఎక్కడ పడితే అక్కడ స్టాండ్లు పెట్టేసుకొని ప్యాసింజర్లను ఎంత పడితే అంత రేట్లు కొంతమంది అడగటం మూలంగా ఈ రోజు సాధారణమైనటువంటి ఆటో డ్రైవర్ కి చాలా ఇబ్బందిగా మారింది. ఈ యాప్స్ అన్నవి విచ్చలవిడిగా పెరిగిపోయాయి. ఇంకా చేసేదేమీ లేదు, ప్రజలందరూ యాప్స్ లోనే బుక్ చేసుకుంటారు. చచ్చినట్లు మనం కూడా యాప్స్ లోనే వెళ్లాల్సినటువంటి పరిస్థితి. ఇప్పటికైనా నోటికి అడ్డు అదుపు లేకుండా నోరు పట్టనంతగా ఎవరైతే రేట్లు డిమాండ్ చేస్తూ ఉంటారో దయచేసి వాళ్ళు పరిస్థితిని అర్థం చేసుకొని దూరాన్ని బట్టి రేట్ అడగండి, గిట్టుబాటు అయ్యే రేట్ అడగండి తప్ప అధిక ధరలు దయచేసి ప్యాసింజర్స్ దగ్గర అడగవద్దు. అందరికీ చెడ్డ పేరు తీసుకొని రావద్దు.